హలో ఫ్రెండ్స్, కాళ్ళకూరు పోలేరమ్మ మద్దిరమ్మ జాతర మహోత్సవాలకు వచ్చాను. అక్కడ మద్దిరమ్మ విగ్రహాన్ని ఇప్పుడు పూర్వీకులు భీమవరం సత్యనారాయణ వడయారు, భీమవరం సూర్యనారాయణ వడయారు, భీమవరపు లింగమూర్తి వడయారు వాళ్ళ ఆధ్వర్యంలో విగ్రహం చేయడం జరిగింది. విగ్రహదాత ఆయన మాటలు ఏందాం.
విగ్రహదాత ఎవరు?
ఒకసారి మీరు మాట్లాడి మీ విగ్రహాల గురించి మీరు ఎప్పుడెప్పుడు చేస్తున్నారు ఏంటని.
400 సంవత్సరాలు.
ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి ఏంటి?
400 సంవత్సరాలు
పూర్వం నుంచి ఉంది. మా తాతల కాడి నుంచి కూడా ఉంది. అది ఇవాళ నిన్నటి కాదు ఇది. అవునా? అది అప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా సక్రమంగా జరుగుతుంది అది.
అది మొత్తం మీరే మొత్తం పూర్వం నుంచి కూడా మీ నాన్నగారి కాడి నుంచి కూడా
మా తాత
మా తాత వాళ్ళు కూడా భీమవరపు వాళ్ళు మొత్తం అంతా కూడా.
మొత్తం అంతా కూడా మా తాతలు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు చేసుకుంటూ వస్తున్నాం సక్రంగా అమ్మవారి జాతర.
చెప్పండి.
అమ్మవారి జాతర చక్కర చేసుకుంటూ వస్తున్నాం అండి ఇంతవరకు.
మీ మాటల్లో చెప్పండి సార్.
ఎందుకంటే గ్రామ సహకారంతో పూర్వం నుంచి వైభవంగా వస్తుంది జరుగుతుంది. ఇప్పుడు మట్టుకు ఏమి లోటు లేదు.
లోటు లేదు.
మనకు కానీ గ్రామానికి కానీ మాకు కానీ ఎవరికి ఏమి లోటు లేదు.
లోటు లేదు.
దివ్యంగా మొత్తం పోలేరమ్మ ఉత్సవాలకి మద్దిరమ్మ ఉత్సవాలకి పూర్వం నుంచి మీరే
పాల్గొంటాం.
మేము పాల్గొన్నాం.
అది అంటే కొంతమంది మామూలు వడయారని పిలిచాము.
వడయారు.
అది వడయారని అన్నాము. అది మీరు అది సత్యనారాయణ వడయారు, సూర్యనారాయణ వడయారు, లింగమూర్తి వడయారు ఈ ముగ్గురు ఆధ్వర్యంలో విగ్రహం చేయడం జరిగింది.
సుబ్రహ్మణ్యం కూడా పెట్టు.
భీమవరం సుబ్రహ్మణ్యం వడయారు,
శ్రీనివాసరావు,
భీమవరం శ్రీనివాసరావు వడయారు వీరి ఆధ్వర్యంలో విగ్రహం చేయడం జరిగింది. ఒకసారి మీరు పూర్తిగా ఈ వీడియో అంతా చివరి వరకు చూడండి. అమ్మవారు ఒక 5 నిమిషాల్లో మొత్తం అందరూ వచ్చి అమ్మవారి గుడి దగ్గర తీసుకెళ్తారు. జాతర మహోత్సవాలు దివ్యంగా చూడండి.
ఇన్స్టాగ్రామ్లో పెడతాం చిన్నానా.
చక్కగా రోడ్డు అంతా రంగురంగుల ముగ్గులతోటి అలంకరించి చక్కగా వేసుకున్నారు.
చూడండి,
అగరత్తులు.
పక్కన బుజ్జే మన ఇంటికాడ బియ్యం పెట్టరా, మా తోట బియ్యం.
దండలు ఉంటాయి గుళ్ళోని, పూల దండలు. ఒక అమ్మవారికి దండనే విడి పసుపు ఉంటుంది, విడి పసుపు, పసుపు పసుపు కూడా కొంచెం పెట్టరు.
అగ్గిపెట్టిన నీ దగ్గర అగ్గిపెట్టిందా? అగ్గిపెట్టు. కొబ్బరికాయలు పెట్టుకొచ్చారా?
కొబ్బరికాయల మూట వచ్చింది ఇక్కడికి. జగన్న కుర్ర నాన్న పంపు, కొబ్బరికాయల మూట కుర్ర నాన్న.
బండి వచ్చింది ఇక్కడికి. ఇక్కడ మూట, ఇక్కడ మూట.
ఇగో.
అక్కడ పెడతావా?
కింద.
అంతే.
దాంట్లో ఉండవు, పట్టుకుని పెట్టు.
మాట బస్సులు అలా వచ్చి
అలా పెట్టు.
దండ కడతారా?
సాంబ్రాణి ఇదండి.
తర్వాత చేస్తారు.
సాంబ్రాణి వేద్దాం, ఆగు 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 ఆగు.
సాంబ్రాణి కొబ్బరికాయలు అన్నీ కొట్టేసి.
కాదు, దిష్టి తీసేద్దాం.
కాయలు అక్కడ గుమ్మస్తారు.
తీసి వెనకట్టి వెనకట్టి కాయ.
వెనక్కుండండి.
బాబు వెనకటి ఆ కాయ వెనకట్టి. నేను కోసం సన్నం ఉన్నాయంటే రావాలి ఉండాలిగా.
అలా పక్కన కాదు, వెనక్కి వెనకెళ్ళు వెనకుండు ఈడు పెట్టుకో.
ఇదిగోండి. వెనక్కి వేసేస్తాను, వేస్తాను.
కిందకు వెనక్కేసే కాయ ఇప్పుడు కాదమ్మా తల్లి.
చాలు చాలు.
వెనక ముందు ముందు వెనక చేయమాకండి, నేను చెప్పినట్టు చేయండి. కొట్టుపోయి మాకరా బాబు దాంట్లోనా.
పర్లేదు, కొంచెం వెయ్యాలి.
ఎదురుగా కొట్టుకోమా.
లేదు.
నా బాబు చేయలేరా?
లేదు లేదు.
ఇదిగో కాయ కొట్టు. అన్నీ అలాగే ఉంటాయి. బొట్టెట్టుకో.
కొట్టు, తలకాయ కొట్టు. కొట్టు తలకాయ మనవాడు కొట్టండి. లేకాయ కదా. కొట్టు కొద్ది అబ్బాయి అమ్మ, కొద్ది అబ్బాయి.
తిప్పమ్మ కాయ సరే.
వెనకండి అది వెనకండి.
లేకపోతే
నువ్వు పెద్దోడు కట్టు.
దాన్ని.
ఎవరు కొడతారో కొట్టండి బాబు. రండి రాజుగారు, కొట్టండి కాయలు.
ఏంటి కమిటీ ఎవరు ఎవరు?
ఇదిగో ఏరా, 1 గంటల డబ్బులు వేస్తున్నాను పట్టు. ప్రెసిడెంట్ గారికి ఉన్నాయి.
సాంబ్రాలు పెట్టాలి. వేద్దాం.
కంగారు పడమాక.
వేస్తే కొంచెం అమ్మవారికి బాగుంటది కదా సాంబ్రాలు లేకుండా.
ఆగమ్మ, ఆకారం ఎత్తారా?
వేయండి, ఎసరండి అయితేనే.
ఇటు కదా.
ఇలా ఎదరికి పెట్టండి.
రండి బాబు, మొత్తం అందరు కూడా రండి. కాయలు కొట్టండి మొత్తం అందరు కూడా.
ఇలా ఎదరికి పెట్టండి.
పెట్టవయ్యా బాబు, నీకెందుకు అక్కడ పెట్టు? నేను చెప్పినప్పుడు పెట్టు. నేను చెప్పినప్పుడు పెట్టు. ఇంకో దెబ్బ వేయి. ఇంకో దెబ్బ వేయి. పక్కన ఆయన అడతారు. ఇగోండి మీ దుద్దులు. ఇక్కడ నా 1 గంటలు అయ్యింది.
అదే 1 గంటలు వేస్తారు, 1 గంటలు వేసి.
ఎదురుకెళ్ళండి ఎవరు పెడతారు.
కలుపుకాయ కొట్టు.
సరే సరే, తీసుకునే పెట్టండి.
ఇది కాయలు వేసే దాంట్లో గుడ్ల ఎవరు కోసుకో పట్టుకోవాలి. నేను మూడేసిన పెట్టలు పడతాను, నేను మూడేస్తాను. ఇదిగో.
అప్పుడే ముడేకి నాన్న ఆగు, పక్కన పెట్టు. అలా ఉంచి పక్కన పెట్టు.
బాక్స్.
బాలు అది ఇచ్చిన ఎదురు
బాలు అలా
కాయలు గుమ్మరిచ.
నువ్వు కొబ్బరికాయ కొడితే కొట్టేసిన ఇచ్చిన ఎదురు.
ఎదరికి వెళ్ళిపోండి, ఎదరికి వెళ్ళిపోతే వాళ్ళందరూ వేస్తారు.
ఆ పక్క వెళ్ళాలి, ఆ పక్క నుంచి, ఆ పక్క నుంచి, అక్కడ నుంచి అక్కడ మా పాప దగ్గర.
కొంచెం.
వెనక్కి కొట్టండి.
వెనకొండి పసుపు కుంకుమ వెనకొట్టిన కాయలు కాయలు గెలిచి వెనక కొట్టండి.
వెనక్కి కొట్టండి, నీ కుంకుమ పడిపోతుంది. ఇదిగోండి.
పళ్ళు అలా పట్టుకో, బొట్టెట్టుకుంటారేమో, పట్టుకోలేక ఇదిగో ఇది పెట్టుకోలేకపోతే అలా పట్టుకో, అది అలాగే అందరూ పెట్టుకోండి.
పడిపోద్ది చీర మీద.
పడతాం అలాగున్నాయి.
దండ దండ.
దండట్టుకొని చేద్దాం. అందరూ కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత
పసుపు ఇదిగో.
పసుపు.
పసుపు దీంట్లో ఎదురుగా కొడదాం కొడదాం, లాస్ట్ని కొడదాం.
పడివేళ్ళకి అందరూ పుట్టేసుకుంటారు.
ఇంకోటి ఉంది కదా, ఇంకోటి దాని కూడా ఉంది అది. ఇద్దరు రెండేసి
10,000 పెట్టండి మీ పళ్ళు.
అదే బొట్టెలో పెట్టు, బొట్టెలో పెట్టు.
పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి బొట్టు.
ఎవరికి వచ్చాను కొట్టండి కావాలా?
కంగారు పడకమ్మా, వాళ్ళందరూ రావరే, వాళ్ళందరూ అయ్యాక
రెండు రోడ్లు.
ఒకసారి వాళ్ళందరూ కొట్టేసిన తర్వాత
తేమంతరా
ఒకసారి ఒక 5 నిమిషాలు.
ఏమాకమ్మా.
అమ్మ ఆగరా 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 ఆగరా.
అంటే నీ మాట కానీ నా మాట ఇదే లేదన్నమాట. పర్లేదు.
చోలే చోలే ఏమని
కొట్టేదా కింద
అరే వచ్చానండి వెనక్కి.
ఆపు ఆపు ఆపు.
ఆగుతారు ఆగుతారు.
అదిగో అందరూ.